బెట్టింగ్ విషాదాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. ఈ ఏడాదిగా తెలంగాణలో బెట్టింగ్కి 25 మందికి పైగా బలైపోయారు. TV9 చేతిలో ఆత్మహత్యలు చేసుకున్న బాధితుల పూర్తి వివరాలు ఉన్నాయి. ఆన్లైన్ బెట్టింగ్ వల్ల డబ్బులు పోగొట్టుకుని అప్పుల బాధతో బలవన్ మరణాలకు పాల్పడ్డారు కొంతమంది యువకులు. హైదరాబాద్ పరిధిలోనే ఇలా 8కి పైగా సూసైడ్ కేసెస్ నమోదయ్యాయి. బాధిత కుటుంబాలు పెట్టిన కేసుల ఆధారంగా యాప్ నిర్వాహకులపై చర్యలు తీసుకోవడానికి పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ఈ బెట్టింగ్ విషాదాలకు సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ తో మా ప్రతినిధి విజయ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. విజయ్, తెలంగాణ మొత్తంలో దాదాపు 25 మంది, అలాగే హైదరాబాద్ లో మాత్రమే 8 మంది దాకా ఇలా ఆత్మహత్యలకు పాల్పడ్డారు కేవలం ఈ బెట్టింగ్ యాప్స్ కారణంగా అన్నది మనకు వస్తున్న సమాచారం. అయితే అందుతున్న ఫిర్యాదుల్లో ప్రధానంగా ఈ బెట్టింగ్ యాప్స్ గురించి ఎలాంటి అంశాలు ప్రస్తావించారు? వీళ్ళు కూడా చాలా మంది సెలబ్రిటీలని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యామని చెప్తున్నారా?
అంటే ఇప్పటివరకు తెలంగాణలో ఏదైతే ఈ కేసుని సెలబ్రిటీలు, సినిమా స్టార్లు కాకుండా అసలు దీని వెనకాల ఉన్నటువంటి వ్యక్తులు ఎవరున్నారన్నది ప్రస్తుతం ఐడెంటిఫై చేసే పనిలో తెలంగాణ పోలీస్ శాఖ ఉంది. దాంట్లో భాగంగానే దాదాపు 2014, 2015 ఏదైతే 2014 నుంచి కొన్ని కేసెస్ ఉంటాయి, 24 నుంచి 25 మధ్య జరిగినటువంటి డేటాని పోలీసులు అంతా కూడా అనాలిసిస్ చేస్తున్నారు. ఇప్పటివరకు ఎంతమంది చనిపోయారు, ఆ వ్యక్తికి సంబంధించిన డేటా అంతా కూడా ప్రస్తుతం బయటకు వచ్చింది. మనం చూడొచ్చు, ఆదిలాబాద్ దాదాపుగా 2025 జనవరి స్టార్టింగ్లోనే ఒక కేసు రిజిస్టర్ అయింది. 23 సంవత్సరాల అలిశెట్టి సాయి అనే వ్యక్తి సూసైడ్ చేసి చనిపోయాడు. ఆదిలాబాద్ జిల్లా జైనథ్ పోలీస్ స్టేషన్లో ఈ కేసు రిజిస్టర్ అయింది. ఆ తర్వాత రామగుండం కమిషనరేట్ లిమిట్స్లో తాండూరు పోలీస్ స్టేషన్లో ఒక కేసు రిజిస్టర్ అయింది 2024 డిసెంబర్ 10వ తేదీన. మొత్తం ఫైనాన్షియల్ క్రైసిస్ వల్ల బెట్టింగ్లో ప్రసాద్ అనే వ్యక్తి బెట్టింగ్కి పాల్పడడం వల్ల అతను ఆన్లైన్ గేమ్స్తో బెట్టింగ్ పెట్టడం వల్ల సూసైడ్ చేసుకున్నాడు. దాంతోపాటు సైబరాబాద్లో జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో 2024లో కేసు రిజిస్టర్ అయింది. ఇక్కడ కూడా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ 20 లక్షల రూపాయలు ఈ బెట్టింగ్ యాప్లో పోగొట్టుకున్నాడన్నది పోలీసులు తెలిపారు. దాంతోపాటుగా అతని వైఫ్తో పాటుగా ఇద్దరు చిల్డ్రన్ని కూడా చంపేసి ఆయన సూసైడ్ చేసుకున్నాడు. మొత్తం ఈ ఇన్సిడెంట్లో దాదాపు 2024 ఫిబ్రవరి 9 జీడిమెట్ల పిఎస్లో జరిగిన ఇన్సిడెంట్లో మొత్తం నలుగురు చనిపోతే ఆ నలుగురు కూడా ఈ బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పెట్టడం వల్ల చనిపోయినట్టుగా పోలీసులు ఐడెంటిఫై చేశారు. ఆ తర్వాత ఇదే సంవత్సరం ఫిబ్రవరి 16వ తేదీన మాదాపూర్లో ఒక కేసులో కూడా సూసైడ్ జరిగింది. ఆన్లైన్ గేమ్స్ ద్వారా పెద్ద ఎత్తున నష్టపోయాడు. దాంతోపాటు ఇదే సంవత్సరం జనవరిలో వర్ధన్నపేట చూడొచ్చు, అన్ని కూడా అన్ని జిల్లాలకు సంబంధించి ఆదిలాబాద్, రామగుండం, సైబరాబాద్, వరంగల్ జిల్లాకు సంబంధించి వర్ధన్నపేటలో ఈ ఏడాది ఈ జనవరిలోనే ఒక రాజ్ కుమార్ అనే వ్యక్తి 30 లక్షలు ఆన్లైన్ బెట్టింగ్ ద్వారా పోగొట్టినట్టుగా పోలీసులు ఐడెంటిఫై చేశారు. ఇక రాచకొండలో, మహేశ్వరంలో కావచ్చు, కామారెడ్డిలో కూడా ఇదే రకంగా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ సంజయ్ అనే వ్యక్తి దాదాపు 80 లక్షల రూపాయలు ఈ బెట్టింగ్ లోన్ యాప్స్ ద్వారా, బెట్టింగ్ యాప్స్ లోన్ యాప్స్ ద్వారా ఈ డబ్బులు పోగొట్టినట్టుగా ఐడెంటిఫై చేశారు. నిజామాబాద్ సంబంధించి ఒక కేసు, ఆ తర్వాత కరీంనగర్, ఖమ్మం, మహబూబాబాద్, దాంతోపాటు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఒక 24 సంవత్సరాల బీటెక్ స్టూడెంట్ ఈ 1,00,000 రూపాయలు కాలేజ్ ఫీ కట్టాల్సిన డబ్బుని బెట్టింగ్ యాప్లో పెట్టడం వల్ల అతను రైలు కింద పడి చనిపోయినటువంటి ఇన్సిడెంట్ కూడా ఈ కేసులో తీశారు. దాని తర్వాత నల్గొండ, హైదరాబాద్, ఏపీకి సంబంధించిన కేసు కూడా, అంటే అతను ఏపీకి సంబంధించిన వ్యక్తి అయినా కూడా హైదరాబాద్లో సూసైడ్ చేసుకున్నాడు. సిరిసిల్ల, దాంతోపాటు హైదరాబాద్తో పాటు రాచకొండ, కోనసీమ జిల్లాకు సంబంధించుకోవచ్చు, మెదక్, బెంగళూరు, ఈ రకంగా దాదాపు తెలంగాణలో 25 మంది చనిపోయినట్టుగా పోలీసులు ఐడెంటిఫై చేశారు. వాటికి సంబంధించిన డేటా అంతా కూడా సేకరించారు. ఇంతమంది దాదాపుగా ఈ యంగ్ వ్యక్తులు కావచ్చు, చాలామంది యువకులు ఏవైతే బెట్టింగ్లో పెట్టి డబ్బులు పెట్టి ప్రాణాలు కోల్పోతున్నారు, వీటి వెనకాలన్న బెట్టింగ్ యాప్స్ పైనే పూర్తి స్థాయిలో పోలీసులు ఫోకస్ చేశారు. దాంట్లో భాగంగా ఈ 25 కేసుల్లో ఏ బెట్టింగ్ యాప్ ద్వారానైతే ఈ డబ్బులు పోగొట్టుకున్నారో ఆ బెట్టింగ్ యాప్స్ వెనకాలన్న వ్యక్తులు, దాంట్లో ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా పూర్తిగా వాళ్ళపైన కేసులు పెట్టి వాళ్ళనే ఫోకస్ చేసే విధంగా ఈ కేసుల్ని డేటా అంతా కూడా రెడీ చేస్తున్నారు. మొత్తం 25 ఇన్సిడెంట్ని ఎగ్జాంపుల్గా చూపెడుతున్నారు. తెలంగాణ వ్యాప్తంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వ్యక్తులు కూడా హైదరాబాద్లో చనిపోయిన వ్యక్తుల డేటా ఇది. మొత్తం 25 మంది లాస్ట్ ఇయర్ ఈ దాదాపుగా లాస్ట్ మంత్ వరకు కూడా చనిపోయిన వ్యక్తుల డేటా అయితే పోలీసులు చెప్తున్నారు. ఇంకా ఎవరు కూడా తెలంగాణలో బెట్టింగ్ యాప్లు 80% నిషేధిస్తున్నాం, ఎవరు కూడా దీనివల్ల ప్రమోట్ చేయొద్దు, దీంట్లో డబ్బులు పెట్టి పోగొట్టుకోవద్దని మాత్రం పోలీసు విజ్ఞప్తి చేసిన పరిస్థితి కనిపిస్తుంది.
రైట్.